హాయ్. నిన్న అసెంబ్లీలో అయితే Lokesh గారితో ఆవేశపూరితంగా అయితే మాట్లాడడం చూసాం. మా అమ్మగారిని అన్నారు కాబట్టి మేము వదిలిపెట్టేది లేదని అయితే ఆయన కొంచెం గట్టిగానే ఆవేశంగా అయితే మాట్లాడడం చూసాం. మా తండ్రిని జైల్లో పెట్టారు, అలానే మా అమ్మగారిని దూషించారు. వీటన్నిటి నేను ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటానైతే ఆయన అయితే అసెంబ్లీ సాక్షిగా అయితే కొంచెం గట్టిగానే అగ్రెసివ్గా మాట్లాడడం చూసాం. మేము సైలెంట్గా ఉండాలా, మీరు అన్ని బూతులు మాట్లాడి అన్ని చేస్తే మేము సైలెంట్గా ఉండాలా అని చెప్పడం చూసాం. అలానే మా నాన్నగారు అసెంబ్లీలకి 2 సంవత్సరాల పాటు అసెంబ్లీకి వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా ఇక్కడ కూర్చోడానికి ఆయన నిలబడలేకపోతున్నాడు. మాకు ఈ సీట్లు తక్కువ వచ్చినప్పటికీ మా నాన్నగారు దాదాపు 2 సంవత్సరాలు ఈ అసెంబ్లీలో కూర్చొని ప్రతిపక్ష హోదాలో ఆయన చాలా చాలా హుందాగా ప్రవర్తించారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి పారిపోయాడు. ఒక్కరోజు వచ్చి అసెంబ్లీ నుంచి పారిపోవడం చూసాం మనమైతే అనేది కొంచెం గట్టిగా లేవనెత్తారు. అలానే మా అమ్మనికి ఏదైతే అవమానించారో దానికి ప్రతీకారం నేను తీర్చుకుంటానని, అలానే మా నాన్నని జైల్లో పెట్టించిన వాళ్ళపైన కూడా ప్రతీకారం తీర్చుకుంటానని అయితే ఆయన అయితే ఖరాఖండిగా చెప్పాడు. మేము సైలెంట్గా ఉండాలని చెప్పాడు. వాళ్ళు ఎలాంటి పనులు చేసినా సరే మేము సైలెంట్గా అయితే ఉండే పరిస్థితే లేదు. మేము ఖచ్చితంగా దానికి తగిన వాళ్ళకైతే శిక్షలు పడేలాగా నేనైతే చేస్తానైతే ఆయన అయితే క్లియర్గా కొంచెం గట్టిగానే వాదించడం చూసాం. Lokesh గారు అయితే చాలా ఆవేశంగా కూడా మాట్లాడడం చూసాం. ఓవరాల్గా అయితే అసెంబ్లీలో అయితే ఇంకా ప్రతిపక్షంలో ఒకరిద్దరు మాట్లాడుతున్నారు, బొత్స అలాంటి వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు, వాటికైతే ప్రశ్నలు అడుగుతున్నారు, దానికి సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం. ఓవరాల్గా అయితే కొంచెం అటు ఇటు నడుస్తుంది, కానీ డామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకైతే చెప్పగానే అనిపిస్తుంది. కానీ నిన్న Lokesh గారు ఆవేశపూరితంగా మాట్లాడడంలో మెయిన్ ఉద్దేశం అదే, వాళ్ళ అమ్మగారిని అవమానించారు కాబట్టి, వాళ్ళ నాన్నగారిని జైలు పెట్టారు కాబట్టి ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశారు. అలానే మేము ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ఈ పనులను చేశారో వాళ్ళనైతే తగిన శిక్ష అయితే వేయిస్తానైతే Lokesh గారు అయితే కొంచెం గట్టిగానే అసెంబ్లీలో స్పందించారు. చూద్దాం మరి ఫ్యూచర్లో ఎవరిని ఎవరిని జైల్లో పెట్టిస్తారో చూద్దాం. ప్రస్తుతం అయితే జైల్లో అయితే పంపిస్తా ఉన్నారు జనాలను అయితే, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకుంటే కొంతమంది మెయిన్ మెయిన్ పర్సన్లు అయితే జైలుకి అయితే పంపిస్తా ఉన్నారు. చూద్దాం మరి ఆ లిస్టులో ఇంకా ఎవరు వస్తారు. ప్రస్తుతం అయితే Lokesh గారు చాలా చాలా తీవ్రంగా అయితే ప్రశ్నిస్తున్నారు. అలానే చాలా ఆవేశంగా ఉన్నారు. ఆయనకి మనసులో ఎంత అంటే ఎంత కోపం ఉందో నేనైతే ఆయన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం మరి ఫ్యూచర్లో Lokesh గారు ఎలాంటి స్టెప్స్ చేస్తారు ఇంకా మిగతా విషయాలు.